Welcome to S R seven T V News.
అక్షర పబ్లిక్ స్కూల్లో ఘనంగా సంక్రాంతి సంబరాలు. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని అక్షర పబ్లిక్ స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థుల నడుమ కరెస్పాండెంట్ కొండా ప్రతాప్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థుల తల్లులకు రంగవల్లుల కార్యక్రమం నిర్వహించారు. రంగువల్లుల్లో గెలుపొందిన వారికి మొదటి, రెండవ బహుమతులు, మూడవ బహుమతులు అందించారు. కరెస్పాండెంట్ కొండా ప్రతాప్, ప్రిన్సిపల్ పూడి అరుణ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా S R seven T V news channel calendar ను ఆవిష్కరించారు. ఛానల్ యాజమాన్యానికి, రిపోర్టర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
పేరెంట్స్ అందరికీ చాలా ప్లాన్ చేస్తున్నాం, చాలా చక్కగా ఈ సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేయాలని ప్రీ ప్లాన్డ్గా చాలామంది స్టాఫ్ కూడా ఎక్కువ ఎఫర్ట్ పెట్టి మేనేజ్మెంట్ సహకారంతో మేనేజ్మెంట్ కూడా వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి మాకు ప్రొవైడ్ చేశారు. ఈ ఏర్పాట్లకి చాలా గ్రాండ్గా చేయాలనే సంకల్పంతోనే ప్రారంభించారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత మీకు కూడా తెలిసి ఉండాలి, నైంటీ పర్సెంట్ మీ సహకారంతో కంప్లీట్ అయింది. మీరందరూ కూడా చాలా చక్కగా
సో అదేవిధంగా మీరు ఈరోజు మీ పనులన్నీ కూడా ఆపుకొని, లేడీస్ అంటే ముఖ్యంగా మనకు ఫెస్టివల్స్ ఉంటాయి, వర్క్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ ఆపుకొని మీరు వచ్చిన దానికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ముందుగా మీ అందరూ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కరస్పాండెంట్ సార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే అమ్మా. ఇవాళ చక్కటి వాతావరణంలో ప్రోగ్రాం కూడా కొంచెం ప్రీ ప్లాన్గా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క వర్షం కారణంగా ఈ ప్రోగ్రాం కూడా చాలా వరకు డిసప్పాయింట్ అయినట్టే వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే పిల్లలతో కల్చరల్ యాక్టివిటీస్ పెట్టుకున్నాం. నెక్స్ట్ వాళ్ళకి ఈ ఐఐటి టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బ్యాడ్జెస్ ఇవ్వడానికి అదొక కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ ప్రీ ప్రైమరీ వాళ్ళకి వాళ్ళకి ఒక యాక్టివిటీ చేయించిన వాళ్ళకి.